యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు రైతు సోదరులకు నమస్కారం. ఐదు పది ఇరవై ఐదు Revanth ka sahara scheme మైనార్టీ మహిళలకు భారీ శుభవార్త. ఒక్కో కుటుంబానికి లక్ష రూపాయలు జమ. ఈ విధంగా అప్లై ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఎవరైనా ఛానల్ మొట్టమొదటి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి కానీ వెలువడి సంక్షేమ పథకాలను మీకు ఎల్లవేళలా అంది అందిస్తాను. ఈ వీడియోను బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ పూర్తి సమాచారం తెలుసుకొని ఈ సంక్షేమ పథకంలో వారు కూడా ఒక భాగంగా అవుతారు. నేను రెండు నుండి మూడు న్యూస్ పేపర్లు చదివి పూర్తి సమాచారాన్ని తెలుసుకొని, అదేవిధంగా సంబంధిత అధికారులను సంప్రదించి వారి నుండి కూడా పూర్తి సమాచారం తెలుసుకొని మీకు అందిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తద్వారా కేంద్ర రాష్ట్రం నుంచి వెలువడే సంక్షేమ పథకాలను ఎల్లవేళలా తెలుసుకోగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమం కొరకు రెండు కొత్త పథకాలను ప్రారంభించింది. ఏందనేది చెప్తాను. Revanth ka sahara scheme ఒకటి, ఇంకోటి ఇందిరా మహిళా యోజన. యాభై యాభై వేల రూపాయలు జమ. ఎవరు అర్హులు, దీనికి అర్హులు ఎవరు, ఏముండాలి డాక్యుమెంట్స్ అనేది ఈ పథకానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను మీకు. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభార్తను అందించింది. ఏంటంటే పేద ముస్లిం మా వర్గానికి చెందినటువంటి దూదేకుల, అదేవిధంగా ఫకీర్ ఈ వర్గాలకు చెందినటువంటి పేద ముస్లిం వర్గాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మైనార్టీ అకౌంట్లలో లక్ష రూపాయలు జమ చేయడానికి సిద్ధమయ్యారు. అది ఏందనేది మీకు తెలియజేస్తాను. ఈ పథకం యొక్క లక్ష్యం ఏంటంటే ఫకీర్ దూదేకుల వర్గాలకు ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ పథకం అయితే ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధమైతే అయిపోయింది. ఈ పథకం ప్రారంభించడం ముఖ్యమైనది ఏంటంటే మైనార్టీ పేద ముస్లిం వర్గాలకు ఆర్థిక సహాయం అందించడం, అదేవిధంగా స్వయం ఉపాధి కల్పించడం, అదేవిధంగా ఈ పథకం ద్వారా జమ చేసిన డబ్బులను మైనార్టీ వర్గానికి చెందిన వారు తమ అవసరాల కోసం లేదా వ్యాపారాల కోసం మాత్రమే ఉపయోగించుకోవాలి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఈ పథకం ద్వారా లాభం ఏంటంటే ప్రభుత్వం నేరుగా బ్యాంక్ ఖాతాలో వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. అదేవిధంగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది జమ చేయదని చెప్ చెబుతుంది. ఎందుకంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు జమ చేయడం ద్వారా చాలా కారణాలు అవుతున్నాయి. ఎందుకంటే ఫింగర్ ప్రింట్ రాకపోవడం, అదేవిధంగా నెట్వర్క్ సరిగ్గా లేకపోవడం ద్వారా డైరెక్ట్ అకౌంట్లో జమ చేస్తామని తెలియజేస్తుంది. ఇక డైరెక్ట్ నేరుగా వెళ్ళి మనం బ్యాంక్కి వెళ్ళి డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఈ పథకం పేద my minority వర్గాలకు మంచి కవచం లాంటిని చెప్పుకోవచ్చు. అదేం చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఇప్పటికే తెలియజేస్తుంది, బడ్జెట్లో ఈ పథకానికి అయ్యే నిధులను కేటాయించడం అయితే జరిగిందంట. ఈ ప్రభుత్వం కూడా మైనార్టీ వర్గాలకు చెందిన వారికి అకౌంట్లో డబ్బులను జమ చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెబుతుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ తెలియజేస్తాను. ఏంటంటే రేషన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా అకౌంట్ బుక్, అదేవిధంగా రెండు ఫొటోస్ ఉండాలి, అదేవిధంగా ఫోన్ నంబర్. ఈ ఐదు తప్పనిసరిగా ఉండాలి. అయితే ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ ముస్లిం కుటుంబంలో ఎవరి ఎవరైనా ఒక మహిళకు మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తారు, అందరికీ అందరికి కాదు. అయితే ఈ ఏ మహిళపై తీసుకోవాలనుకుంటున్నారో ఆ మహిళకు సంబంధించి Aadhaar card, ration card, account book, photos, phone number link ఉండాలి. అదేవిధంగా అకౌంట్ రన్నింగ్లో అదే రన్నింగ్ విన్నింగ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇంకోటి జాతి ధృవీకరణ పత్రం ఉండాలి. ఈ ఈ పత్రం అయితే తప్పనిసరి అని చెప్తున్నారు ప్రభుత్వం. జాతి ధృవీకరణ పత్రం ఏంటంటే మేము దూదేకుల వారేమని, ఫకీర్ వాళ్ళమని తెలియజేసే పత్రం ఇది తప్పనిసరి అయితే ఉండాలి. అదేవిధంగా అకౌంట్కు ఆధార్ లింక్ ఉండాలి, ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి, ఉండే విధంగా చూసుకోండి. అదేవిధంగా అకౌంట్ రన్నింగ్లో ఉండే విధంగా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ పథకాన్ని మొబైల్లో కానీ మీషోలో కానీ అప్లై చేసుకోవచ్చు. మొ అప్లై చేసుకోవాలనుకుంటే టీజీఓ బిఎంఎంఎస్ అనే డాట్ కామ్ ద్వారా ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. నోట్ నోట్ ఏంటంటే ముఖ్యంగా ఏమిటి ఏంటంటే రేషన్ కార్డు కల్ కలిగిన ప్రతి మహిళ అర్హురాలు. అదేవిధంగా ఒకే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే, ఇది గుర్తుంచుకోండి, ఒక్కరికి మాత్రమే పథకానికి అర్హులు. ఈ పథకాన్ని నెక్స్ట్ రేపటి నుండి అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు ప్రభుత్వం. ఇక ఆలస్యం చేయకుండా రేపటి నుంచి Revanth ka sahara స్కీమ్కు మైనార్టీ మహిళలు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంకోటి ఏంటంటే ఇందిరా మహిళా యోజన అనే పథక పథకానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.